ఇప్పుడు మనం ఎంతగానో ఎదురు చూస్తున్న సత్తిబాబు కోడి పలావ్ మన విజయవాడలో ఓపెన్ అవుతుంది జూన్ 12th. అది కూడా మన బెంజ్ సర్కిల్ లో. ఇంకెందుకు లేటు, ఇప్పుడే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేసి.
ఇన్స్టాగ్రామ్ రీల్ చూసి వచ్చేసాను సత్తిబాబు కోడి పలవ అంట అయ్యా. మెనూ మొత్తం చూసి ఒక ఫుల్ జాయింట్ బిర్యానీ తీసుకున్నానన్న. అదిగోండి బిల్లు 280 రూపాయలు తీసుకున్నారు. క్రౌడ్ మాత్రం బీభత్సంగా ఉంది. నా టోకెన్ వచ్చేసరికి 186. ఈలోపు పార్సిల్ ఎలా చేస్తున్నారు చూద్దాం రండి. పార్సల్ తీసుకుని ఇంటికి వచ్చేసాను భయ్యా. ఇంటికి వచ్చేలోపు పార్సల్ మాత్రం హెవీగానే కట్టాడు. దాంట్లో ఏముందని చూస్తే నాకు మాత్రం షాక్. ఎందుకంటే నేను చెప్పిందేమో జాయింట్ పలవ, వాళ్ళు ఇచ్చింది మాత్రానికి ఫ్రై పీస్ బిర్యానీ. దాంట్లో మీరే చూడండి, ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి మీరే. ఫ్రై పీస్ కూడా ఎన్ని వచ్చినాయో తెలుసా? 9 అంటే 9 ముక్కలు ఇచ్చారు. చెప్పా పెట్టకుండా ఇచ్చేసారు. సార్ ఫ్రై పీస్ ఇస్తున్నాం జాయింట్ అయిపోయిందని కూడా చెప్పను కూడా చెప్పలే మాకు. రైస్ కూడా బాయిల్ అవ్వాల, లైట్గా ఇంకా కుకింగ్ అవ్వాల్సిందే రైస్. కౌంట్ చేస్తా చూడండి, 1 2 3 4 5 6 7 8 9. Average taste. Rice మాత్రానికి బాయిల్ అవ్వాల్సిందే. రైస్ మాత్రం టేస్ట్ లేదు కానీ పీస్ మాత్రం టేస్ట్లు ఉన్నాయి. నా రేటు మాత్రానికి 10కి 5 బ్రో.